హాయ్ అండి అందరికీ. తమ్మెనల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది. అదేనండి, ఈ బండి అమ్మటం జరుగుతుంది. మీ బంధుమిత్రులకు ఎవరికన్నా కావాలంటే ఈ వీడియో షేర్ చేయండి. నిజానికి ఏంటంటే మేము టెన్ టైర్ తీసుకోవాల్సింది, మా మిత్రుడు సలహా వల్ల సిక్స్ టైర్ కొన్నాను. పొలంలోకి వెళ్ళాలంటే టెన్ టైర్ అయితే టైర్లు స్లిప్ అవుతాయి, ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి ఇది తీసుకోవటం జరిగింది. అయితే తీసుకున్నాక మాకు ఎట్లా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు, బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. టెన్ టైర్ సిక్స్ టైర్ చూసుకుంటే మైలేజ్ వచ్చేది రెండు ఒకటే. టెన్ టైర్కి రెండు వందల యాభై నుంచి మూడు వందలు పోల్చి వెళ్తాయి. ఈ సిక్స్ టైర్ బండికి ఏంటంటే నూట ఇరవై నుండి నూట యాభై పోల్చి వెళ్తున్నాయి. ఈ సిక్స్ టైర్కి ఏంటంటే రిటర్న్ బాడిగలు ఉండవు, ఎంటీ రావాలి. ఈ సిక్స్ టైర్లో పోల్స్లో సప్లై చేయాలన్నా రైతులు ధర కూడా చాలా ఎక్కువ పడుతుంది అని అంటున్నారు. మైలేజీ చూసుకుంటే టెన్ టైర్ అయినా సిక్స్ టైర్ అయినా ఒక కిలోమీటరు అర కిలోమీటరు అటు ఇటు అయినా రెండు ఒకటే మైలేజీ. అందువల్ల టెన్ టైర్ కోసం ఈ బండి అమ్ముతున్నాం.